ఉందో అది చెయ్యలేదు అని విస్తృత స్థాయి సమావేశం చేసి కేటీఆర్ ఏ విధంగా అయితే మాట్లాడినారో, ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి చెంపపెట్టు మతతత్వ రాజకీయాలు చేసి మైనారిటీ ఓట్లు దండుకోవాల్సింది పోయి ఏ విధంగా మాట్లాడారంటే వాళ్ళు మాకు అవసరమే లేదు అని చెప్పి బీజేపీ పార్టీ ఏదైతే అన్నారో అదేవిధంగా మైనారిటీలు కూడా తీర్పిచ్చారు. వాస్తవంగా పుట్టుకతో ఎవడు కులం పెట్టుకొని పుట్టాడు, కానీ బీజేపీ రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయంటే కులాల మతాలు చీల్చి చెండాడి ఇటు హిందువులు సపరేట్ ఇటు ముస్లిం సపరేట్ అంటే డిపాజిట్లు కూడా రాలేదు. ప్రతి ఒక్కరిని ఆదరించాలని ప్రజల తీర్పు ఏదైతే ఉందో చాలా హర్షణీయం. మహిళలకి పెద్దపీట వేస్తూ సోనియా గాంధీ గారే కానీ, రాహుల్ గాంధీ గారే కానీ, రేవంత్ రెడ్డి గారే కానీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కానీ ఈరోజు మేము తీసుకొస్తున్న దానికి ప్రజలు ఎంత అనుకూలంగా ఉన్నారో ఈ ఓటుతో చెప్పారు. ప్రతి ఒక్కసారి ఏ విధంగా ఆలోచించినా తప్పుడు ప్రచారంతో ఫేక్ ఓటర్లని, మరి నేను ఒకటే అడుగుతాను టీఆర్ఎస్ పార్టీ నాయకులని, మూడు సార్లు గోపీనాథ్ గారు గెలిచినప్పుడు మరి మీరు ఫేక్ ఓటర్లను తీసుకొచ్చారా, ఫేక్ ఓటింగ్ చేయించారా అని అడుగుతున్నా. ఈరోజు మేము గెలిస్తే ఫేక్ ఓటింగ్ రిగ్గింగ్ అంటారు. అంటే మరి సునీత గారి హస్బెండ్ గోపీనాథ్ గారు గెలిచినప్పుడు మరి ఇదే ఫేక్ ఓటర్లు వేసిండ్రా? ఈరోజు మీరు మాట్లాడుతున్న వాళ్ళు ఒకటి గుర్తు పెట్టుకోండి, ప్రజలు అంతిమ నిర్ణేతలు కాబట్టి వాళ్ళు ఇచ్చిన తీర్పును గౌరవించండి. ఒక ప్రజానాయకుడు.